హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మధ్యాహ్నం భోజనం అన్న క్యాంటీన్లో ఈరోజు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ ఒక బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి వచ్చాము. పక్కలోనే అన్న క్యాంటీన్ ఉండడం వల్ల ఇక్కడ పరిశీలించేదానికి వచ్చి బ్రహ్మాండమైన పౌష్టికరమైన రుచికరమైన భోజనం ఈరోజు అన్న క్యాంటీన్లో దొరుకుతుంది. ఈరోజు మనస్ఫూర్తిగా ఇక్కడ నేను భోజనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో ఆ రోజు ఎన్టీఆర్ గారు అన్న క్యాంటీన్ స్థాపించి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా బ్రహ్మాండమైన అన్న క్యాంటీన్లు జరిగాయి. మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్న క్యాంటీన్లు ఎలాంటి వాళ్ళు పట్టించుకోవడం కాకుండా అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత పేద ప్రజలకు కూడా, అట్టడుగు వర్గాలకు చెందిన పేద ప్రజలకి ఒక గుంతకల్ పట్టణానికి పల్లెల నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి భోజన సౌకర్యాలు కూడా ఇబ్బందికరంగా ఉంది. దాదాపుగా హోటళ్ళకు పోయినప్పుడు వాళ్ళు భోజనం చేయాలంటే కూడా నూట నూరు రూపాయలు నూట ఇరవై రూపాయలు భోజనం ఖర్చు అవుతుంది. నిరుపేదకి అవన్నీ కూడా చూసి నిరుపేదల కోసం ఈ అన్న క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బ్రహ్మాండమైన పౌష్టికర ఆహారం, రుచికర ఆహారం ఈరోజు అన్న క్యాంటీన్లో దొరుకుతుంది. కాబట్టి ఈరోజు సంతృప్తిగా తృప్తిగా ఈరోజు ఇక్కడ నేను భోజనం చేయడం కూడా జరిగింది. ఇక్కడ వచ్చిన పబ్లిక్ అందరూ కూడా అడగడం జరిగింది, అన్న క్యాంటీన్ ఎలా జరుగుతుంది, ఎలా ఉంది భోజనం అన్నప్పుడు వాళ్ళు బ్రహ్మాండంగా సంతోషంగా మేము పల్లెల నుంచి మేము హాస్పిటల్కి వచ్చాం. ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు మేము పక్కలోనే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పక్కలోనే అన్న క్యాంటీన్ ఉండడం వల్ల మాకు ఎంతో ఈరోజు సౌకర్యం కూడా మాకు అందుబాటులో ఉంది. కాబట్టి ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడుకి ఆయు ఆరోగ్యాలు ఎల్లవేళ ఉండాలి. ఇట్లే ఇంకా ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్క పేద వాడు ఈరోజు సంతోషంగా ఉండే కార్యక్రమం ఈరోజు అన్న క్యాంటీన్ వల్ల. కాబట్టి బ్రహ్మాండమైన ఈరోజు గుంతకల్ పట్టణంలో అన్న అన్న క్యాంటీన్ బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మన రాష్ట్రం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇక్కడ భోజనం చేసినప్పుడు మంచి రైస్ భోజనం రైసు, ఒక పక్క కర్రీ, ఒక పక్క సాంబారు, మళ్ళీ పెరుగు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అది పచ్చడి కూడా ఈరోజు మామిడికాయ పచ్చడి కూడా ఈరోజు ఆ దీంట్లోన వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి అన్ని ఐటెంలు కూడా ఈరోజు రుచికరంగా ఉంది కాబట్టి తృప్తిగా భోంచేస్తాం. ఈరోజు నిరుపేద నిరుపేద కుటుంబాలకి ఒక ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్లో ఈరోజు భోజనం జరుగు జరుగుతుందంటే దేశంలో కూడా మన రాష్ట్రం వైపు చూసేలాగా ఈరోజు అన్న క్యాంటీన్లు జరుగుతూ ఉంది. కాబట్టి పౌష్టికర ఆహారం దొరుకుతుంది కాబట్టి పేద ప్రజలకి సంతోషంగా ఈరోజు సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలుపుకోవడం జరుగుతుంది. అదే చెప్పు. తినానా? భోజనానికి ఇబ్బంది అవుతుందని చెప్పి అన్న క్యాంటీన్ ని ఓపెన్ చేసినారు. గతంలో ఆయన గతంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసినారు. మధ్యలో ఐదేళ్ళు ఉండలే, ఐదు సంవత్సరాలు చేయలే.
ఆయన ఉన్నప్పుడు ఆడుండే.
ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు భోజనం. మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెట్టినాడు. మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ గవర్నమెంట్ లో పెట్టలే. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ పెట్టినారు. మీరు పల్లెల నుంచి హాస్పిటల్కి వస్తుంటారు, మాకు టైంకి సరిగ్గా భోజనం దొరకదని చెప్పి అన్న క్యాంటీన్ హాస్పిటల్ పక్కనే ఉంది. ఫుడ్ అంతా బాగుంది కదమ్మా?
బాగుంది.
అవునా, బాగుంది. అదే రైట్ అమ్మా.
ఈరోజు గుంతకల్ పట్టణంలోని అన్న క్యాంటీన్ నందు మున్సిపల్ కమిషనర్ గా తనిఖీ చేయడం అయింది. ఈ రోజు మధ్యాహ్నం రైస్ కానీ సాంబార్ కానీ చట్నీ కానీ అంతా బాగుంది. పట్టణ ప్రజలు కూడా వచ్చి బాగా తృప్తిగా భోజనం చేస్తారు. పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉన్నందువల్ల వాళ్ళు కూడా తృప్తిగా భోజనం చేస్తారు. పట్టణ నాయకులు కూడా ఈ రోజు వచ్చి మన అన్న క్యాంటీన్ భోజనం చేశారు. వాళ్ళు కూడా అందరూ సంతృప్తిగా ఉండి బాగుందని చెప్పి చెప్తున్నారు. ఈ ఈ అవకాశం గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి వాళ్ళు పట్టణంలో మన పేద ప్రజలకు కూడా ఉచిత భోజనం ఐదు రూపాయలకు దొరుకుతుంది కాబట్టి బయట అయితే వంద రూపాయలు నూట యాభై రూపాయలు పెట్టాలా, అలాంటి ఇది లేకుండా ఐదు రూపాయలకి తృప్తిగా భోజనం వేస్తున్నారు. వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యి భోజనం చేసి వాళ్ళకి గవర్నమెంట్కి బాగా ఉందని చెప్పి వాళ్ళకి తెలియపరుస్తున్నారు. కావున ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారం తెలియజేస్తున్నాను.
నువ్వేం పని చేస్తావు? పెట్టా ప్రతిదినం వస్తావా ఇక్కడ? వస్తారా? ఇక్కడ దగ్గర ఉన్నప్పుడు వెళ్ళిపోతారు.
ఇది ఎవరు పెట్టిండేది ఈ పథకం? ఎన్టీఆర్ పెట్టినారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు. అందరికి ఇట్లా అందుబాటులో ఉండాలి అని చెప్పి నిరుపేదలు ఎవరైనా ఉన్నా కూడా అందుబాటులో తినేదానికి ఇబ్బంది కాకూడదని సిటీలో పెట్టినారు. రాష్ట్రం అంతా కూడా పెట్టినారు.
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా పేరు చెప్పాలి.
ఇంతకుముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది? బాగుంది కదా, బాగుంది.
ఎమ్మెల్యే పేరు చెప్పండి, బాగా నడుస్తున్నారు.
నే
మాట్లాడు.
వంటలు మాత్రం బాగుంది.
ఆయన పేరు అన్నం, ఆయన పేరు అన్నం. ఇంతమందికి మా దగ్గర కానీ పట్టు పని నుంచి కొన్ని వేల మంది చూస్తున్నారు హాస్పిటల్ ఎవరైనా ఈడ ఫైవ్ రూపీస్ ఒకటి ఒకటి డెబ్బై ఎనిమిది రూపాయలు రూపీస్.
అవును,
ఒకటి అన్నం అంటే అన్నం అన్న పేరు అన్నం ఏమన్నా చేయకూడదు. ఇంత స్పీడ్ పెట్టుకుంటాను, ఇంత స్పీడ్ పెట్టుకుంటాను.
అవునా?
మీరు దయచేసి ఏమన్నా ఇంత స్పీడ్ పెట్టితే హ్యాపీ అట్లా
అవునవును. ఇప్పుడు కూడా అన్ని రకాలుగా ఐటమ్ యాభై ఉంది కదా.
హ్యాపీ ఉంది సార్, హ్యాపీ ఉంది.
ఎవరు
నేనేమనుకున్నాను నాకు మద్దతే
మధ్యగారా? ఇక్కడేమో వచ్చి ఏం పని మీద వచ్చిండ్రా? వచ్చిండ్రా? మీరు పల్లెల నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది కాకూడదని అన్న క్యాంటీన్ చెప్ప పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినారు. తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక పెట్టలే వాళ్ళు వాళ్ళు చేయలే.
అది ఒకటి ఓకే ఓకే
మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ
అయిపోయిందా? నేను టౌన్ సార్, నేను టౌన్ వైస్ ప్రెసిడెంట్ నాకు నా జోన్ అనుకోని టీడీపీ టౌన్ వైస్ ప్రెసిడెంట్.
అవునా?
నీకెందుకు నేను రిక్వెస్ట్ చేస్తా అంటే ఓకే ఓకే.
ఇంకోటి తీసుకోండి, ఇంకో ప్లేట్ నాన్న సార్ కోటి.